శ్రీ వేంకటేశ్వర సుప్రభాతం ధ్యాన శ్లోకాలు. ధ్యానాధ శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీమన్మనోహర దివ్యా శుభానుభావ శ్రీమన్మహాభుజగ తల్ప సుషుప్తనిద్రా శ్రీ వెంకటేశ చరణో శరణం ప్రపద్యే. ఒకటి. తాత్పర్యం: ఐశ్వర్యవంతుడా, కోరిన వరాలనిచ్చేవాడా, లోకాలన్నింటికీ బంధువా, సుందరమైన మనస్సు, శుభకరమైన శక్తి, గొప్ప భుజాలు కలవాడా, ఆదిశేషుని పడగపై నిద్రిస్తున్నవాడా, శ్రీ వెంకటేశ్వరుని పాదాలను శరణు వేడుతున్నాను. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద, ఉత్తిష్ఠగరుడ ధ్వజ, ఉత్తిష్ఠ కమలాకాంత, త్రైలోక్యం మంగళం కురు. రెండు. తాత్పర్యం: ఓ గోవిందా, లేవండి. ఓ గరుడధ్వజ, లేవండి. ఓ లక్ష్మీదేవి భర్త, లేవండి. మూడు లోకాలకు శుభాన్ని కలుగజేయండి. సుప్రభాతం. సుప్రభాతం మొదటి కొన్ని శ్లోకాలు. కోసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరసార్దుల కర్తవ్యం దైవమాహ్నికం. ఒకటి. తాత్పర్యం: కోసల్య యొక్క సుపుత్ర రామా, తూర్పున సంధ్యాకాలం ఆరంభమైంది. నరులలో శ్రేష్ఠుడా, లేవండి. దైవ సంబంధమైన ఆహ్నిక విధులను నిర్వర్తించవలసి ఉంది. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద, ఉత్తిష్ఠగరుడ ధ్వజ, ఉత్తిష్ఠ కమలాకాంత, త్రైలోక్యం మంగళం కురు. రెండు. ఈ శ్లోకంపైన ధ్యాన శ్లోకాలలో పునరావృతమైంది. సుప్రభాతంలో కూడా వస్తుంది. రాత్రిగత మతిరభీష్టవరాస్త్రైశ్చ ప్రాతర్దదంతి హీ మతిం పరమాం ప్రసన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీవెంకటేశ దయితావ తవ సుప్రభాతం. మూడు. తాత్పర్యం: రాత్రి గడచిపోయింది. ఎంతో ప్రియమైన వరాలను ఇచ్చే దేవతలు ప్రసన్నమై ఉదయం గొప్ప బుద్ధిని ప్రసాదిస్తారు. శేషాద్రి శిఖరాధిపతి, నీకు సుప్రభాతం. శ్రీవెంకటేశ్వర, నీకు సుప్రభాతం. త్వత్పాదశౌచ సలిలేన నిరుద్ధ వేగాంహ క్రోసంతి గోపవనితాంహ హ్రద తీరదేశే శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీవెంకటేశ దయితావ తవ సుప్రభాతం. నాలుగు. తాత్పర్యం: నీ పాదాలను కడిగిన నీటి ప్రవాహాన్ని ఆపలేక గోపికలు చెరువు తీరంలో కలవరపడుతున్నారు, స్నానానికి సిద్ధంగా. శేషాద్రి శిఖరాధిపతి, నీకు సుప్రభాతం. శ్రీవెంకటేశ్వర, నీకు సుప్రభాతం. అర్ధరాత్రి పరమాంతిత నిద్ర యోగాంహ ప్రాతః కరంతి మునియో హతఘోష యోగాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీవెంకటేశ దయితావ తవ సుప్రభాతం. ఐదు. తాత్పర్యం: అర్ధరాత్రిలో యోగనిద్రలో ఉన్న మునులు ఉదయం తమ సాధనలను పూర్తిచేసి ఘోష లేకుండా జపిస్తున్నారు. శేషాద్రి శిఖరాధిపతి, నీకు సుప్రభాతం. శ్రీవెంకటేశ్వర, నీకు సుప్రభాతం. గమనిక: శ్రీ వేంకటేశ్వర సుప్రభాతం మొత్తం సుప్రభాతం, స్తోత్రం, ప్రపత్తి, మంగళశాసనం అనే నాలుగు భాగాలుగా ఉంటుంది. ఇందులో మొత్తం డెబ్బైకి పైగా శ్లోకాలు ఉంటాయి. పైన ఇవ్వబడినవి అందులో మొదటి కొన్ని శ్లోకాలు మాత్రమే. సుప్రభాతం పఠించడం ద్వారా దైవ అనుగ్రహం, శాంతి లభిస్తాయని భక్తుల నమ్మకం.